ఓ గాడేదో పెద్ద జాతర జరుగుతుందట, వస్తున్నావా పోతున్నావా అని ఈ రకంగా కూతలు వేసుకుంటా ఏగేసుకుంటా ఉరుకుతారు. ఎందుకంటే ఆడ కళ్ళల్లో ఆనందం ఉప్పొంగిపోతుంది అని అట్లా ఇక మనసు నుండి సంతోషం పడుతుంది కాబట్టి షెడ్డో పాటో మంచిగా ఉండాలన్న ఆనందంతో పోతే ఇగో గోవింద అయ్యిండట నుల్లా కొట్టుకొని మాపోయిందట. ఏందో చూడండి. రామ రఘురామ సర్వము మాయో, రామ రఘురామ సర్వము మాయ అంటే గిదే కావచ్చు నుల్లా. ఇక శ్రీశైలం డ్యాము అందాలను చూస్తానుకు శ్రీశైలం డ్యాము ఏ రకంగా నీళ్లు పోతున్నాయి, ఈ ఫ్లో ఏ రకంగా ఉరుకులు పెడుతుంది, ఏ రకంగా శ్రీశైలం పరుగులు తీస్తుంది డ్యాము నీళ్లు అని ఈ రకంగా పోయి కళ్ళారా చూసి తనవార మురిసిపోతా అని పోతే ఏం సకదానం ఉందుల్లా. హళ్ళకు దిగి ఆడంగా ఈడంగా దిగి చేతులు ఆడిస్తున్నాగానే కథం నీ పాడైపోను వరదకు వరదే వచ్చి తెప్పలు వచ్చి నూక్కొని పోతుంటే పాపం ఆగం ఆగం జగన్నాథం. ఓ ఓ ఓ కాపాడురి కాపాడురి రారి రారి రక్షించురి అంటే ఎవరు పోతట్టుర్రు ఆ నీళ్ళ పాపం అన్యాలంగా నిండు ప్రాణం ఇదైపోయిందుల్లా. ఇక యాదాద్రి నల్లగొండ జిల్లా చిట్యాల మండలం వెంకటపురంలో చొప్పరి యాదయ్య అనేట ఆయనే ఇగో ఈ శ్రీశైలం డ్యామ్ కాడ ఇగో ఈత కొట్టుకుంటా ఈ రకంగా కొట్టుకొని పోతుంటే మంది మిట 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 చూస్తారు. కానీ మరి ఏం సకదారం ఉంది, పోతే వీళ్ళు కూడా పోతట్టురు. అందుకనే జర్రా ఈ డ్యాములల్లా ఈ వచ్చిపోయే వరదల కాడ జర జాగ్రత్తగా ఉండులా, లేకపోతే ఉత్త పుణ్యానికి ఇగో ఈ రకంగా గంగర కలిసిపోతారు.